కాకపోతే
కరుణాకర్ సుగ్గున గారు ఒక సందర్భంలో అన్నారు, నేను ఇంటర్వ్యూ క్రమంలో, షాలేం రాజు అనేటటువంటి పాస్టర్ అంట, స్త్రీ స్త్రీల కూడిక స్త్రీ స్త్రీల కూడిక స్త్రీల కూడిక పేరుతోటి వాళ్ళని వంచిస్తారట స్త్రీలని.
ఏమని అన్నాడు? షాలేం రాజు గారు చెప్పండి, చెప్పండి షాలేం అన్న గురించి చెప్పండి. ఎవరిని వంచిచ్చేది? అక్కడికి వెళ్ళి ఆ చిలకలూరుపేటలో ఆ మందిరం దగ్గరికి వెళ్ళి ఆ మాట అనుమానండి, ఆడవాళ్ళు చెప్పు తీసుకొడతారు, మగోళ్ళు కాదు. ఎవరిని? కరుణాకర్ సుగ్గునని. చెప్పులు తెగిందాక కింద పడి లేవని పైకి లేచింది లేచిన దాకా కూడా ఉండరు, బాధిపారుతారు. స్త్రీల కోడికంటే ఫస్ట్ ఒకటి గుర్తుపెట్టుకోవాలండి. ఫస్ట్ పాస్టర్ గారి భార్య ముందు వెళ్ళి అక్కడ ఆరాధన జరిపించింది. పాస్టర్ గారు రావటానికంటే ముందు పాస్టమ్మ గారు వెళ్ళి అక్కడ స్త్రీలతోటి, ఎందుకంటే స్త్రీల కూడిక కదా అది, పాస్టమ్మ గారు వెళ్ళి అక్కడ ఆరాధన జరిగించి మంచి ఆట చూసిన తర్వాత పాస్టర్ గారు వచ్చి ఇది చేస్తాడు. ఎక్కడ కూడా స్త్రీల కూడిక అన్నానంటే స్త్రీలను ఏదో చేస్తారు పాస్టర్లు అని చెప్పేసి లేనిపోని అబద్ధాలండి. అది పాపాన్ని మూట కట్టుకోవటం నన్ను అడిగితే. అన్నిట్లో కూడా అసలు అట్లాంటి పద్ధతి అనేది ఎక్కడా ఉండదు.
అట్లా లేదా క్రిస్టియానిటీ అంటే? కానీ నేను చెప్తా, నేను నేను నేను
నేను అదే చెబుతున్నా, పాస్టర్ గారి భార్య ఖచ్చితంగా ఉంటుంది స్త్రీల కూడికలో, ఖచ్చితంగా ఉంటుంది.
ఆయన నేను కూడా మీ లెక్కన డిఫెన్స్
ఎందుకంటే ఆవిడే సగం లీడ్ చేసేది, సగం లీడ్ చేసేది ఆవిడే. చూసాడు అంటున్నా వచ్చి చిలకలూరుపేట చూసాడా?
చెప్పారు, క్లియర్గా చెప్పారు.
అదే నేను అంటున్నా, ఇప్పుడు రాళ్ళు వేయాలనుకున్నప్పుడు ఎట్టైనా మాట్లాడుతాం, నర నరలేని నాలుగు కదా. ఇప్పుడు నేను నేను వంద చెబుతా, ఆడు అక్కడ నేను చెప్పటం కదా, బార్ అండ్ రెస్టారెంట్ చేసాడు శివశక్తి ఆఫీస్ అని చెప్పి వాళ్ళ వాళ్ళ సంస్థలోంచి బయటకు వచ్చిన వాళ్ళు వీడియోలు పెట్టారు, పబ్లిక్గా ఉన్నాయి, ఇప్పుడు యూట్యూబ్లో ఉన్నాయి, నా దగ్గర కూడా ఉన్నాయి, కావాలంటే మీకు ఇస్తా. శివశక్తి అనే సంస్థని బార్ అండ్ రెస్టారెంట్ చేశారు వీళ్ళు, ఇది బార్ అండ్ రెస్టారెంట్ అని ఆ సంస్థలోంచి బయటకు వచ్చినటువంటి వాళ్ళు చెప్పారు. మరి దానికి ఒప్పుకోమని దాంట్లోంచి బయటకు వచ్చిన వాళ్ళు చెప్పారు. నేను ఒక ప్రశ్న అడుగుతున్నా కరుణాకర్ని, చర్చికి వెళ్ళేటువంటి ఆడవాళ్ళందరినీ పాస్టర్లు ఇలా చేస్తారు అంటున్నాడు కదా, మరి కరుణాకరు క్రిస్టియానిటీలో ఉన్నాను అంటున్నాడుగా, మరి కరుణాకరు కుటుంబంలో ఉన్న ఫ్యామిలీ చర్చికి వెళ్ళారుగా, వెళ్ళారా లేదా? వెళ్ళినట్టే కదా చెబుతున్నాడు కదా ఇతను. మరి ఇతను వీళ్ళ వీళ్ళ ఇంట్లో లేడీస్ని వాళ్ళ పాస్టర్లు ఏమన్నా ఇబ్బంది పెట్టారా? వాళ్ళ పాస్టర్లు ఏమన్నా గోకారా? ఉంటే చెప్పమని, మరి అలాంటి హిస్టరీ చెప్పను. వాళ్ళ వాళ్ళ ఇంట్లో లేడీస్ని వచ్చి చెప్పమని బయటకు వచ్చి లేనిపోని అబద్ధాలు పాస్టర్ల మీద.
ఇట్లా మాట్లాడొచ్చా మీరు? మీరు ఇట్లా మాట్లాడొచ్చా?
పాస్టర్లు అంటే అలుసు అండి. ఎవరు?
మీరు ఇట్లా మాట్లాడొచ్చా?
ఏ నేనేం తప్పు మాట్లాడాను?
అంటే పేర్లు పేర్లు తీసుకొని మాట్లాడొచ్చా?
అడిగాను. ఏం పేర్లు తీసుకున్నాను నేను?
పేరు పేరు పెట్టి మాట్లాడుతారు కదా సార్.
కరుణాకర్ సుగ్గున.
అవును.
మరి అతను మీరే అన్నారు కదా, అతనే చెప్పాడు మీరు పలానా వ్యక్తి అని చెప్పి లేనిపోని అబద్ధాలు మన షాలేమన్న గురించి లేనిపోని అబద్ధాలు చెప్తుంటే మరి అది అవన్నీ అబద్ధాలను రూఢి అవుతుంది.
Right, okay.
నేను లాజికల్గా అడుగుతున్నా అండి, ఒక మాట ఒక మాట అండి.
ఇది ఆ సంఘటన సంబంధించి మీరు చెప్పినటువంటి అంశం.
ఇప్పుడు చర్చికి వెళ్ళి ఆడవాళ్ళని పాస్టర్లు ఏదో చేస్తున్నారు అంటున్నాడు కదా, నువ్వు ఏ ఆధారంతో చెబుతున్నావు అంటే, మీ ఇప్పుడు నువ్వు చర్చికి వెళ్ళాను గతంలో అని చెబుతున్నావు నువ్వు, అంటే మీ ఇంట్లో లేడీస్ కూడా వెళ్ళారు చర్చికి, మరి మీ ఇంట్లో లేడీస్ని ఎవరైనా పాస్టర్లు ఏమైనా చేశారా? మరి ఏమీ చేయలేదు కదా మీ ఇంట్లో లేడీస్ని పాస్టర్, నువ్వెందుకు అబద్ధాలు చెప్తున్నావు? ఒకవేళ చేశారా?
ఓకే సరే, ఇప్పుడు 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 ఒక్క నిమిషం ఒక్క నిమిషం
చేస్తే చెప్పమను, చేస్తే చెప్పమను. ఏ పాస్టర్ చేశాడు మీ ఇంట్లో ఏ లేడీస్ని ఏ పాస్టర్ ఏమి ఇబ్బంది పెట్టాడు, మొత్తం రుజువులు తీస్తారు, ఆధారాలు తీస్తారు.
సరే ఒక్క నిమిషం.
ఆ!
అది కూడా ఈవెన్ కరుణాకర్ గారి విషయంలో కూడా మీరు అడిగారు కదా అన్నగారు, ఇప్పుడు స్త్రీల సహవాస కూడికలో స్త్రీలను తెరుచుకుంటారు అని చెప్పేసి అన్నప్పుడు వాళ్ళ అమ్మ నాన్నలు కూడా వెళ్ళారని అంటున్నారు కదా, వాళ్ళ అమ్మ అక్క వాళ్ళు కూడా వెళ్ళారు అంటున్నారు కదా, మరి వాళ్ళని కూడా అలాగే చేశారు ఒకసారి కనుక్కోండి అని చెప్పేసి అని అన్నారు చూడండి అన్నగారు.
హ్మ్. హ్మ్. <chuckles> అవునవును.
నిజంగా ఈ ఇంటర్వ్యూ కనుక వాళ్ళు వింటే కనుక అన్నగారు మళ్ళీ మిమ్మల్ని పిలవద్దని చెప్తారు, ఈయనకి సజెషన్ ఇస్తారు.
హ్మ్.
ఎందుకంటే ఇది ఆ క్రీస్తు యొక్క గొప్పతనాన్ని, బైబిల్ యొక్క గొప్పతనాన్ని తెలియజేసే ఇంటర్వ్యూ అన్నగారు.